Congress party నాయకులపై చేయి వేస్తే చర్యలకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయ నిర్మాణానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అత్తు ఇమాంలతో కలిసి మైనంపల్లి భూమి పూజ చేశారు. అంతకుముందు సిద్దిపేటలో రోడ్ షో నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మైనంపల్లి మాట్లాడారు. తనకు పదవులు ముఖ్యం కాదని, మైనంపల్లి అంటేనే ఒక బ్రాండ్ అని తెలుసుకోవాలని తెలిపారు. ఇక నుంచి వారంకు రెండు రోజులు సిద్దిపేటలో పర్యటిస్తారని కార్యకర్తలకు సూచించారు. కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా ఏ సమయంలోనైనా తనను సంప్రదించాలని, వారికి ఎల్లవేళలా అండగా ఉంటానని ఆయన భరోసానిచ్చారు.
మన ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాలే, ఈ కల్వకుంటలకు నిద్ర పడతలేదు. మొన్న ఈ కేటీఆర్ ఏమంటుండో, హనుమంతరావు చాలా ఊహించుకుండు అనుకుంటుండు. ఏం ఊహించుకున్నారా బై నేను? అరే మైనంపల్లి అనేటోడు సొంత శక్తిరా, మీకు నిద్ర పడతలే, పవర్ అనుభవించిరు బాగా, పవర్ లేంది నిద్ర పట్టక ఆరు పథకాల గురించి మాట్లాడుతా ఉన్నారు. ప్రాణం పోయినా రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈ స్థాయికి వచ్చి.